Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రెండు పథకాలు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు ఈ రోజు మరి కాసేపట్లో. కాబట్టి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించింది. మొత్తానికైతే అధికారులు అయితే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే నివేదిక సమర్పించారు. మొత్తానికైతే అన్ని పూర్తయిపోయాయి కాబట్టి మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ రెండు పథకాలు ఏ జిల్లాలో విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు ఈ రోజు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అమలు చేస్తామనేసి. మనకైతే ఇంకా అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలు అయితే ఈ రోజు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి సర్వం సిద్ధం చేశారు. మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ తెచ్చింది, రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తెచ్చుకున్నారో telangana కాంగ్రెస్ అధికారం వచ్చిన వ్యక్తిని రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది, ఇంకా రైతు మాఫీ చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే మూడు విడతల్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే కొంతమంది పూర్తి చేసింది, కొంతమంది పూర్తి చేయలేదు. ఎవరికైతే పూర్తి కాలేదో రైతు మాఫీ రైతులకి మరి కాసేపట్లో రైతు మాఫీ పూర్తి చేయబోతుంది. ఈ రోజు రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే జమ చేయబోతుంది బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే కొంతమంది రైతులు ఫోన్ నెంబర్కి అయితే పాస్బుక్, ఆధార్ కార్డు లింకు కాలేదు కాబట్టి వాళ్ళైతే అర్హుల జాబితాలో లేరు. తద్వారా వాళ్ళకైతే రైతు మాఫీ కాలేదు కాబట్టి రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేసి మళ్ళీ ఈ రోజు అయితే రైతు మాఫీ చేయబోతుంది రూపాయి నుంచి రెండు లక్షల లోపు. మరి కాసేపట్లో బ్యాంకులో జమ చేస్తారు కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే ఇది. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసేది ఎకరానికి పదివేలు, తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా ఎకరానికి పదహైదు వేలు విడుదల చేస్తామని చెప్పింది. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి తొలి విడత సంబంధించిన ఏడు వందలు అయితే బ్యాంకులో జమ చేయబోతుంది మరి కాసేపట్లో. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలు విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే నివేదిక సమర్పించారు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు కాబట్టి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే మరి కాసేపట్లో rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయంగా ఎకరానికి ఏడు వందల చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. అంటే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేస్తారు. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మరి కాసేపట్లో ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది పెట్టుబడి సాయంగా rythu bharosa కింద. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి మొత్తానికైతే ఈ రోజు అయితే ఈ rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు ఈ రెండు పథకాలకు సంబంధించింది. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.